అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి రాగానే నా సిచ్యువేషన్ మామూలుగా లేదు. ఎలా ఉంది అంటే అలా ఉంది అనమాట. ఎందుకో చెప్పేస్తాను. బొట్టు తీసేయాలి అంట. ఇంటికి రాగానే torture స్టార్ట్ అయింది. మరి ఏం torture ఏంటనేది కూడా నేను చెప్తాను ఈ వీడియోలోనే. బుజ్జిగాడు మామూలు గోల కాదండి, గోలకే గోల. సినిమా చూపిస్తున్నాడు. ఇంట్లో టీవీ లేకపోయినా సినిమా చూపిస్తున్నాడు అనమాట. మరి ఇంకొక ఆర్డర్ వచ్చేసింది. యాక్చువల్లీ వచ్చి చాలా రోజులైంది, ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాము. ఓకేనా? మరి వ్లాగ్ స్టార్ట్ అయిపోయింది. భోగి పండ్ల పండుగ కంటిన్యూషన్ అనమాట. ఈ వ్లాగ్ వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి వచ్చేసామన్నమాట. వచ్చేటప్పటికి ఇక్కడ హర్షి వాళ్ళు ముగ్గులు వేస్తున్నారు. చాలా బాగా వేస్తున్నారు అనమాట. చూసారా, చాలా బాగున్నాయి కదా. పెద్ద ముగ్గు భోగి రోజు అనమాట. అంటే భోగి రోజు అంటే భోగి పండుగ మిడ్ నైట్ ఆల్మోస్ట్ 11 అబోనే అయ్యిందనమాట. సో 12 దాకా వేస్తున్నారు, అందుకని మిడ్ నైట్ అని చెప్పాను అనమాట. అయితే చక్కగా భలేగా వేస్తున్నారనమాట. ఇక్కడ చూసారా, సంక్రాంతి ముగ్గు అనమాట. అనమాట ఇదే అలవాటైపోయిందండి, మార్చుకోవాలా. చాలామంది అక్క భలే అంటున్నావే అనమాట అనమాట అని ఎందుకు అలా వచ్చేస్తుంది. సో ఇక్కడ వచ్చేటప్పటికి ముగ్గులు చాలా బాగుంది కదా. ఇంకోటి ఏంటి అంటే రౌండ్గా అసలు చక్కగా వచ్చింది. ఇక్కడ కూడా ఎదిరింటోళ్ళు పక్కింటోళ్ళు అందరూ ఆ లైన్ మొత్తము ఇలాగ ముగ్గులు పెట్టేస్తున్నారు. సంక్రాంతి అంటేనే ముగ్గులు కదా, కలర్ఫుల్గా కలర్ కూడా బాగా సెట్ అయ్యింది. నాకు ముగ్గులు వేయాలన్నా చాలా ఇష్టము అండి. కానీ ఇప్పుడైతే ముగ్గులు మర్చిపోయాను, చెయ్యి కూడా సహకరించట్లేదు. ఎందుకు అంటే సయాటికా ఉంది కదా, కుడి చెయ్యి కుడి కాలు కుడి నడుము అంతా చాలా ఇబ్బంది పెట్టేస్తుంది అనమాట. కొద్దిగా వంగినా కానీ చాలా అంటే చాలా పెయిన్ వస్తుంది. ఆ పెయిన్ తట్టుకోవడం కూడా చాలా కష్టంగా ఉంది. అందుకని చాలా పనులు కూడా మానేశానమాట. సో ఇది నా పరిస్థితి. ఫుల్గా నిద్ర వస్తుంది, బాగా అలసిపోయాను, చాలా అంటే చాలా టైర్డ్గా అనిపిస్తుంది. ఇంకోటి ఏంటి అంటే చాలా డల్గా అనిపిస్తుంది. ఎందుకు అంటే చెయ్యి బాగా నొప్పి వస్తుంది అనమాట. అప్పటికి 4 స్టిచెస్ పడ్డాయి అనమాట. భయంకరమైన నొప్పి అనమాట. శారీ కూడా ఎలా కట్టుకున్నానో కూడా నాకు అర్థం కాలేదు నిజంగా. పైన పైట దగ్గర పిన్ కూడా పెట్టలేదనమాట. ఎందుకు అంటే యాక్చువల్లీ అమ్మ కడతానంది, కానీ ఆ రోజు మేము హాస్పిటల్కి వెళ్ళాం కదా, ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ దాకా అక్కడ వెయిట్ చేయటము, తర్వాత ఇంటికి రావటము, మళ్ళీ లేటుగా వెళ్ళటం వల్ల పుణ్యకాలం కాస్త హరించుకుపోయింది అని చెప్పాలి. ఎందుకంటే మేము వెళ్ళేటప్పటికి ఫంక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. సో అందుకని హడావిడిగా ఇంకా అమ్మ అంత పనుల్లో ఉంది కదా, సో అందుకని నేను ఎలా పడితే అలా కట్టేసేసుకున్నాను అనమాట, తనని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక. ఇక్కడ వచ్చేసేటప్పటికి ఇంకా నాకు torture అంటే torture అంటే ఏం లేదులే, బొట్టు పెట్టుకున్నాను కదా. సో ఇంకోటి ఏంటంటే కుంకుమ మెయిన్ ప్రాబ్లం అనమాట ఇక్కడ.
మామూలు బొట్టు పెట్టుకోవడానికి ఓకే, యాక్సెప్ట్ చేశారు. బట్ ఇక్కడ ఏంటంటే మనకి తాంబూలం ఇచ్చేటప్పుడు ఇక్కడ బొట్టు పెట్టి నుదుట్లో బొట్టు పెడతారు కదా. సో నేనేంటి అంటే మా చెల్లి కానీ మా మరదలు కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, అది కూడా రిలేటివ్స్లో ఏదైనా ఫంక్షన్ జరిగితేనే వెళ్తాను, బయట కూడా ఇలాగా పండగలకి వెళ్ళను అనమాట. అయిన వాళ్ళు కాబట్టి తప్పదు కాబట్టి వెళ్ళాలి. ఆల్రెడీ వచ్చేటప్పుడే నుదుటి మీద ఉన్నది నేను తీసేసుకున్నా. ఎందుకు అంటే దీనికి అస్సలు ఇష్టం లేదు మా వారికి, మళ్ళీ తనని ఇబ్బంది పడడము ఎందుకులే అని. అందులోనూ చాలా డిస్టర్బ్ అయ్యి ఉన్నానన్నమాట నేను. ఇక్కడ నుదుటి మీద చూసుకోలేదనమాట, ఈ పాపట్లో మాత్రం తీసేసాను. తర్వాత అంటున్నారు నుదుటి మీద పెట్టుకొని వచ్చావు, తర్వాత పాపట్లో ఉంది అది ఇది తీసేసేయి అంటున్నారు. సో ఇంకా ఇప్పుడిప్పుడే కొద్దిగా సెట్ అవుతున్నామని చెప్పాలన్నమాట. అందుకని తనని బాధపడడం ఇష్టం లేక సో ఇంకా నేనే అలా అలా తీసేసాను అనమాట. ఇది వచ్చేసేసి ఇంకా మార్నింగ్ టైంలో టిఫిన్ గిఫిన్ అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సిన టైం అనమాట. అసలు పండగ సంక్రాంతి కదా. అయితే మార్నింగ్ 10కి రమ్మంటే మేము ఎప్పుడుకో వెళ్ళాము అండి. అది కూడా ఎందుకనేది చెప్తాను. మా వారి జాగు వల్లే. ఎందుకు అంటే అక్కడ ఆల్రెడీ సంక్రాంతి అంటే అందరికీ తెలిసిందే కదా, పెద్దవాళ్ళ పండగ అంటారు. ఇంకోటి ఏంటి అంటే పెద్దవాళ్ళకి బట్టలు పెట్టుకొని పూజలు పునస్కారాలు అన్నీ చేసుకుంటారు కదా. సో వెళ్దువులే వెళ్దువులే అన్నట్టుగా ముచ్చట్లు పెట్టుకోవడము, తర్వాత దాన్ని ఏమంటారు పిల్లగాడితో ఆడుకోవటము. చూసారా కొడుకుతో ఆడుతున్నాడు వాడు, అసలు నిజంగా అనకూడదు కానీ నా బుజ్జిగాడు సినిమా చూపిస్తున్నాడు. యాక్చువల్లీ మా ఇంట్లో టీవీ లేదు, ఉన్న టీవీ చూడక చెడిపోయిందనమాట. మాకు ఫోన్లతోనే సరిపోతుంది. సో మాకు తెలిసి కొన్ని ఇయర్స్ నుంచి లేదు. అది కూడా మా నాన్నగారి టీవీ అనమాట, మేము తెచ్చేసేసుకుంది. కానీ ఈ బుజ్జిగాడు ఏం సినిమా చూపిస్తున్నాడు అంటే, ఇప్పుడు సినిమా అంటే రెండు కళ్ళు స్ట్రైట్గా పెట్టి కాన్సన్ట్రేషన్ పెట్టి మరి చూస్తాం కదా. ఇప్పుడు వాడిని చూస్తుంటే మాకు అట్లానే అనిపిస్తుంది. ఎందుకు అంటే డింగ్ డింగ్ అని చెప్పేసి అటు దొల్లుతున్నాడు ఇటు దొల్లుతున్నాడు, అసలుకి మంచం మీద ఉన్న బెడ్ లాగేస్తున్నాడు, కింద పడుకుంటే ఏమో అవి లాగేస్తున్నాడు ఇవి లాగేస్తున్నాడు. ఇక్కడ చూసారా ఇటాగా బోర్లా పడి ఎలాగ పాకాలంట, అలా చిన్నగా పాకేసుకుంటూ వచ్చి అసలు బెడ్ లాగా లేదండి. అది లాగేస్తాడు ఇది లాగేస్తాడు, బొమ్మలు వేసేమో బొమ్మలు తీసుకెళ్ళి విసిరేస్తున్నాడు, ఇలా చేస్తున్నాడు. ఇంకోటి ఏంటి అంటే మంచం కిందకి వెళ్ళిపోతున్నాడు. కింద పడుకోబెడితే ఇటేమో మంచం కిందకి వెళ్తున్నాడు, అటు సైడ్ ఏమో దివాన్ కిందకి వెళ్ళిపోతున్నాడు. సరే మంచం మీద పడుకోబెడితే ఇదిగోండి అసలు వాళ్ళ నాన్న అయితే ఏం మురుసుకొని నవ్వుకుంటున్నాడో. ఇలాగ హార్ట్ షేప్ ఎందుకు పెట్టానంటే పిల్లగాడు హగ్గి మీద ఉన్నాడు కదా, సో అందుకని నేను కొద్దిగా అలా చేశానన్నమాట. నేను వీడియో తీస్తున్నానని చెప్పేసి మళ్ళీ చూసుకొని నవ్వుకోవటాలు, బోర్ల పడడం, వాళ్ళ నాన్న మాత్రం నవ్వుకుంటున్నాడు ఇక్కడ వచ్చేసేటప్పటికి.
ఇగో చూడండి ఎట్లాగుంది వ్యవహారం. మేము కనుక పిల్లగాన్ని అలా పడుకోబెట్టి పక్కకి సెకండ్స్ వెళ్ళామనుకోండి, ఇంకంతే గందరగోళము. బెడ్షీట్ అంతా లాగేసి మొహాన్ని కప్పేసేసుకొని కేకలు పెడుతుంటాడు. ఇంక ఇవన్నీ భరించలేక ఎవరో ఒకరు బుజ్జోడు ముందు అలా టీవీ చూస్తున్నట్టుగా కనిపెట్టుకుని ఉండాల్సింది. ఇప్పుడే ఇట్లా ఉంది, ఇంకా రాబోయే రోజులు ఎలా ఉంటుందా అని చెప్పేసి ఆలోచించుకొని ఒకసారి అయితే నవ్వుకుంటూ ఉంటాం అన్నమాట మేము. ఇక్కడ చూసారా అసలు తెగ ముందుకు పాకాలి అంట. ఇంకా ఈ పిల్లగాడితో ఆడుతుంటేనే టైం సరిపోయింది అండి. అసలుకి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అన్న సంగతి కూడా మర్చిపోయి ఇంకా పిల్లగాడితో ఆడుతూ ఉన్నాము. ఇదిగోండి బోర్ల పడుతున్నాడు. బోర్ల పడి అక్కడ ఇది ర్యాక్ ఉందన్నమాట. ర్యాక్లో బట్టలు ఉంటాయి. ఆ బట్టలు అన్నీ లాగేస్తున్నాడు అసలు వన్ బై వన్. అసలు చక్కగా మడత పెట్టుకొని పెట్టుకుంటే నేను అసలు ఇంట్లో పని చేసుకోవడమే చాలా కష్టంగా చేసుకుంటున్నాను. నేను చేసిన పని కూడా మళ్ళీ డబల్ పని చేస్తున్నాడు. ఆ ర్యాక్స్ అన్నీ టవల్స్ అయితేనేమి, నా బట్టలు ఉంటాయి కదా, అవన్నీ లాగేసేసి మళ్ళీ డబల్ పని పెడుతున్నాడు అనమాట. అట్లా చేస్తున్నాడు ఈ పిల్లగాడు. ఇదిగోండి ఆడుతున్నాడు చూసారా. సో ఇంక అప్పటికి టైము ఇంకా లంచ్ టైం కూడా వచ్చేసేసింది. ఇంకా పార్సిల్స్ అయితే చాలా వచ్చినాయి అండి మీషో నుంచి. కొరియర్ పెట్టాను కదా, ఆర్డర్స్ కూడా చాలా అంటే చాలా వచ్చినాయి. అయితే నేను ఎప్పటికో ఒకసారి ఓపెన్ చేస్తున్నాను అవసరమైనప్పుడు. ఇది ఇప్పుడు అవసరము అంటే నాకు ఏదైనా బాగా నచ్చేసింది అనుకోండి పెట్టేస్తున్నాను. అది తక్కువ ప్రైజు బాగుంది అని అనిపిస్తే రేటింగ్ చూసి పెట్టేస్తున్నాను అనమాట. అది వచ్చేస్తుంది. అయితే రాగానే నేనేం ఓపెన్ చేయటం లేదు. అక్కడ బుజ్జిగాడి దగ్గర ఒకటి ఉంది చూసారా, అది ఓపెన్ చేద్దామని అనుకున్నాము. బట్ యాక్చువల్లీ ఇప్పుడు ఓపెన్ చేయడానికి ఇంకోటి ఏంటంటే అవసరమైనది అది కాదు, ఇది వేరేది. ఇది యాక్చువల్లీ మేము పెట్టింది కూడా సెప్టెంబర్లోనే అక్టోబర్లోనే పెట్టాము. 11 ఐటమ్స్ 9 ఐటమ్స్ పెట్టిన వాటిలో ఒకటనమాట. ఇంతవరకు దాని అవసరం అనేది రాలేదు, కానీ నాకు నచ్చి మెచ్చి పెట్టిన పార్సిల్ అనమాట. ఏదో ఓపెన్ చేయకపోతే ఇంకేదో ఓపెన్ చేయాల్సిన పరిస్థితి అనమాట ఇక్కడ. తర్వాత నాకు అప్పుడు అనిపించింది, ఏంటి గట్టిగా ఉంది అంటున్నాడు ఈయన, ఏంది ఇలా ఉంది అంటేను. అప్పుడు నేను పట్టుకొని చూసి ఏమండి ఏమండి అది కాదు ఓపెన్ చేయాల్సింది, ఇప్పుడు ఇంకోటి ఉండాలా, మరి అది ఎక్కడుందో ఏంటో అని చెప్పేసి చూసుకుంటూ ఉంటే ఈ బుజ్జిగాడు యాక్చువల్లీ అది ఓపెన్ చేయడానికి బెడ్ మీద పెట్టాను. ఈ బుజ్జిగాడు ఏం చేస్తాడంటే కాలు ఎగిరి దంతే అది మా డబల్ కాడ మంచం ఉంది చూసారా, దాని పక్కన ఉన్న సందులో పడిపోయిందనమాట. చూసుకుంటే ఇదిగోండి ఎడబడింది. ఇలా చేస్తున్నాడు ఈ పిల్లగాడు అనమాట. సో ఇది ఓపెన్ చేయాల్సింది, అది కాదు, అది ఊరక బెడ్ మీద ఉంది. ఓపెన్ చేద్దామని అనుకున్నాము, కాకపోతే ఇప్పుడు టైం లేదని చెప్పేసి ఇది ఓపెన్ చేస్తున్నాం అనమాట. అది ఇప్పుడు ఓపెన్ అవుతుంది ఇంకా 2 డేస్లో, ఎందుకు అంటే వేరే ఊరు వెళ్ళాల్సిన పని ఉందన్నమాట. సో ఆ టైంలో బాగా పనిచేస్తుంది మాకు. ఇదిగోండి ఈ బుజ్జిగాడు ఓపెన్ చేస్తాడంట, డింగ్ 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 అని కొట్టేస్తున్నాడు. అయితే క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంది. అలా సెట్ అయిపోతున్నాయి అండి పిల్లగాడికి. ఎప్పుడు ఏది పెట్టిన ఆర్డరు మంచి క్వాలిటీనే వస్తుంది. కాకపోతే కలర్స్ మాత్రము అసలు భలేగా వస్తున్నాయి. ఇంతగా ఏంటి అంటారా, చెప్తాను రండి చూపిస్తాను. ఈలోపు ఈయన గారు బుజ్జిగాడికి నిక్కర్ వేసేసారు. నిక్కరు డ్రైవర్ ఏదో ఒకటి అంటారు కదా, సో అదనమాట. తీలా తీలాగా తీస్తున్నాడు. నాకేమో భయము, ఈయన గారు ఎటు ఎటు కట్ చేస్తాడా ఏంటా అని. ఎందుకంటే ఒక లోపల కట్ అవుతుందేమోనని భయము. లాస్ట్ టైం అలానే మా నువ్వేనా బుజ్జిగాడు అన్నాడు అట్లాగా.
నిద్రపోతున్నాను.
నిద్రపోతున్నాడా? నిద్రపుచ్చావా? ఇది అనమాట.
బిల్డప్ ఏం లేదు.
ఇది ఏం చెప్పు, నిద్రపోతున్నాడా అంటున్నా.
బిల్డప్. నిద్రపోతున్నాను.
మరి ఇప్పుడు వచ్చింది ఎవరది?
నా కాలు పడింది.
నీ కాలు. ఉదయం బుజ్జోడు బొమ్మలే అదనమాట. కలర్ఫుల్గా ఉన్నాయి కదా, భలేగా ఉంది. ఎప్పుడు చూసినా అయ్యే కలర్స్ పెడతావని చెప్పి తిడుతున్నాడు అనమాట ఈయన గారు. ఇదిగోండి చాలా బాగుంది పింక్. క్వాలిటీ మాత్రము చాలా స్మూత్గా ఉంది. ఇది కనుక కొద్దిగా ముందే కనుక మేము ఓపెన్ చేసినట్టయితే బాగుండేది. అంటే కొద్దిగా లేట్గా ఓపెన్ చేస్తున్నాం కదా, ఇది కొద్దిగా ఒక 4 months 5 months లేదంటే 6 months below ఉన్నప్పుడు ఓపెన్ చేసినట్టయితే ఇంకా చాలా చాలా బాగుండేది. అంటే ఇప్పుడు కూడా ఓకే, ఇప్పుడు కూడా నేను యూజ్ చేస్తున్నాను. కాకపోతే ఏంటంటే ఆ టైంలో అయితే ఫోటోషూట్కి బాగా పనిచేసేది. నిజంగా ఫోటోషూట్కి బాగా అసలుకి భలే యూజ్ అయ్యేది మాకు. కానీ చెప్తున్నాను కదా, ఎప్పుడుకో ఓపెన్ చేస్తున్నాను అనమాట. ఇది ఇప్పుడు బాగుంటుంది, ఇప్పుడు తీసుకెళ్దాం అనుకున్న టైంకి అప్పుడు గుర్తొచ్చినప్పుడు మాత్రమే ఓపెన్ చేస్తున్నాము. అసలుకి ఎంత బాగుంది అంటే స్మూత్గా భలేగా ఉందండి. నాకైతే భలేగా నచ్చిన కలర్ కూడా, ఏకైక కలరు నాకు ప్రపంచంలో ఈ కలర్ తప్ప నాకు ఏది కనిపించదు. ఈయన గారికి ఎక్కడ స్టిక్కర్ ఉందో అర్థం కాలేదు, సో నేనే చూపించి తీపిచ్చేసానమాట. ఇదిగోండి బ్లూ అయితే అసలు ఓపెన్ చేయలే ఇంకా. ఇదేంటంటే బెడ్ కవర్ లాగా వస్తుంది, ఇక్కడ వచ్చేసి స్టిక్కరింగ్ లాగా వస్తుంది అనమాట. బుజ్జోడికి అసలు ఎంత బాగుంది కదా, సాఫ్ట్గా ఉంది, చాలా సాఫ్ట్గా ఉంది. హెడ్ దగ్గర కూడా చాలా బాగుంది, బ్లూతో వచ్చింది ఇది. ఇప్పుడు ఏంటంటే సెట్ చేస్తుంటే బుజ్జిగాడు కొద్దిగా మనసు పెరిగే కొద్దీ అది చిన్నది అయిపోయింది అనమాట. ఇదిగోండి ఇంకేం లేదు, అటు ఇటు ఇలాగా స్టిక్కర్ ఇస్తారనమాట. సో మనము అటాచ్ చేసేయచ్చు. నేను ఎందుకన్నానంటే ఇప్పుడు బుజ్జిగాడు తీసేసుకుంటున్నాడు. అదే 6 మంత్స్ లోపు అనుకోండి స్టిఫ్గా అలానే ఉండిపోయేది. ఇప్పుడు ఏంటంటే కాలుతో తన్నుతుంటే అది ఊడిపోతుంది, చేతి ఇలా అనంగా ఇది ఊడిపోతుంది. అందుకే అన్నాను అనమాట, ముందుగా ఎర్లీగా ఓపెన్ చేసుకున్నట్టయితే భలే ఉండేది ఫోటోషూట్. కానీ అసలు ఉంచుకోవట్లా, అదిగోండి పెడుతుంటే కాలు దూర్చి తన్నేస్తున్నాడు ఇది. అయితే బయటికి వెళ్ళినప్పుడు మాత్రము పైకి ఇలా వేసేస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఇది అండి ఈరోజు వీడియో. అయితే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా?